Welcome to K T V news. M D U vehicles ద్వారా ఇచ్చే రేషన్ నిలిపివేసి రేషన్ దుకాణాలని రేషన్ డీలర్ల ద్వారా రేషన్ కార్డు లబ్ధిదారులు రేషన్ సరుకులు తీసుకోవాలని ఒక విధానాన్ని కూటమి ప్రభుత్వం తీసుకురావడం మంచి పరిణామం అన్నారు. ముందు గవర్నమెంట్లో ఈ ఇంటికింటికి డోర్ డెలివరీ అని చెప్పి రేషన్ మాఫియాని నడిపించారన్నారు. ఆ క్రమంలో కొంతమందికి సక్రమంగా రేషన్ సరుకులు అందలేదనేది వాస్తవ విషయం. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో అలాంటి పరిణామాలు చోటు చేసుకోకుండా రేషన్ షాపుల్లోనే ప్రతి నెల ఒకటవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు సమయం ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు రేషన్ సరుకులు ఇవ్వడం అనేది లబ్ధిదారులకు సౌకర్యవంతమైన సమయం. కావున ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలంటూ జనసేన రాజంపేట పార్లమెంట్ సమన్వయకర్త అధికారి కృష్ణ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కడప నగర జనసేన నాయకులు జీవి రమణ మరియు జన సైనికులు పాల్గొన్నారు.
అన్న అన్న ఇదన్న
మంచి రైస్, మా ఇంట్లో తినే రైస్ ఉంది ఇదేడా. నిజము ఎట్లుందనుకున్నా జీలకర్ర మసూర మా సన్న బియ్యము.
పోసినట్ట అది అట్లా.
చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే ఈ చౌక దుకాణాలు ఇంత మునుపు ఈ రాక్షస పాలనలో ఈ డీలర్స్ కానీ, అంటే ఈ చౌక దుకాణ డీలర్స్ ఉన్నారు కదా, వాళ్ళ సొంత సొంత వాళ్ళకు వాళ్ళ అంటే సొంత ప్రయోజనాల కోసం ఎక్కువ వాడుకొని కొంతమందికి ఇచ్చేవాళ్ళు కాదు, ఏదో ట్రాన్స్పోర్ట్ చేసి ఇంటికి ఉచితంగా ట్రాన్స్పోర్ట్ చేసి ఇస్తాం, ఆ వెహికల్స్ పెట్టినాం, అది పెట్టినా ఇది పెట్టినాం అని లేని మభ్యపెట్టి జనాలను సొంతమంది సగం మందికి ఇస్తారు, సగం మందికి ఇయ్యరు. అప్పుడు ఆ ప్రజాధనాన్ని దోచుకొని ఆ షిప్పులు గుండా ఇతర దేశాలకు సప్లై చేస్తారు. ఈ అంటే బీద జనాలకు ఇచ్చే జన రైస్ను తీసిపోయి అక్కడంతా ఇతర దేశాలకు సేల్ చేసి ఇతర దేశాలకు పంపించి చాలా మటుకు సొమ్ము చేసుకునే లాస్ట్ గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ అటు జరగకూడదని ఈ ట్రాన్స్పోర్ట్ అనేది ఎప్పుడు జరుగుతుంది? వారానికి ఒకసారి, ఎప్పుడో నెలకు ఒకసారి వస్తాడు, అటు కుయ్యి కుయ్యి అంటాడు, అటు పెట్టుకుంటాడు. వచ్చిన నుంచి గంట రెండు గంటల సేపు ఉంటారు. అప్పుడు కొంతమంది ఈ చౌక బియ్యం తీసుకునే వాళ్ళంతా పాపము వాళ్ళు బీదోళ్ళు ఉంటారు. అంటే వాళ్ళ పనులు కూలీ నాలి కోసం ఇంకో కష్టపడేదానికి పోతారు. ఆ టైం టు టైం వచ్చి పోవాలంటే అడుగుతో పోదు. అట్లా చాలా మంది తీసుకో చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. అనవసరంగా పదిహేడు వందల కోట్లు, పదహారు వందల నుంచి పదిహేడు వందల కోట్లు డబ్బు అనవసరంగా గవర్నమెంట్ డబ్బును అదే బీద జనాలుగా పదహారు వందల కోట్లు ఇంకా ఏదైనా వెసులుబాటు ఇచ్చి చేసింటే గిన ఈ చౌక దుకాణ దుకాణాలలో ఇంకా కొంచెం ఏదైనా సరుకులు పెంచి ఇచ్చింటే గిన అది ఎంత సంతోషంగా ఉంటూ అనవసరంగా ఆ డబ్బును పదహారు నుంచి పదిహేడు వందల కోట్ల అమౌంట్ను నాశనం చేసినారు. ప్లస్ చాలామంది ఈ చౌక దుకాణ మెయింటైన్ చేసే డీలర్స్ చాలామంది వాళ్ళ సొంత దీనికోసం చాలామంది పాపము ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా రెండు వేల తొమ్మిది వందల రెండు వేల తొమ్మిది వందల దగ్గర దగ్గర కిరాణా షాపులు నిజంగా ఇప్పుడు కొత్త డీలర్స్ రావడం కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు వచ్చినా కూడా ము ముప్పై ఒక్క రోజులు అంటే వాళ్ళు ఎవరికి ఇవ్వాలన్న రైస్ వాళ్ళు కంప్లీట్గా వాళ్ళకు వాళ్ళకి చెందినంత వరకు సప్లై చేయాలని గవర్నమెంట్ నిర్ణయించింది.
ఒకటి
ఈ కొత్త డీలర్స్ వచ్చారు. ఇప్పుడు మా నాదెండ్ల మనోహర్ గారు ఆయన చేసిన ఈ పద్ధతి చాలా పద్ధతి అంటే చాలా ఇదిగా ఉంది. అంటే బాగా జనాలంతా బాగా హర్షిస్తున్నారు. ఎందుకంటే మాకు ఎప్పుడు పోయినా దొరుకుతుంది, మా రైస్ మాకు వస్తాయి, మాకు రావాల్సినటువంటి ఈ చౌక దుకాణాల దుకాణంలో సంబంధించిన సరుకులని మాకు వస్తాయని సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఇంత మునుపు మాకు ఎప్పుడు వచ్చి బండి పెడతారు, అక్కడ బండి పెట్టిన తర్వాత మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు బండి. మా పనులను ఇడిచిపెట్టి మేము ఎక్కడో వచ్చి ఆడ కాపలా కావాలంటే కాపలా కాలేము, అలా సమస్య ఉంది. ఇప్పుడు అట్లా లేదని చాలా చాలా మంది నేను ఇప్పుడు చౌక దుకాణాలకు దుకాణాల దగ్గర కొంచెం చూస్తామని వచ్చినాము. వస్తే మన జన ప్రజలంతా బాగా చాలా సంతోషపడుతున్నారు. ఇప్పుడు నాణ్యమైన బియ్యం నిజంగా మా ఇంట్లో కూడా తిన్నాం, సన్న బియ్యం అయ్యి జీలకర్ర మసూర మా భూమిలో కూడా పండిస్తాం, చిన్న రైస్ జీలకర్ర మసూర, ఆ రైస్ ఉన్నాయి ఇక్కడ చూస్తే మూడు నాలుగు దుకాణాలు చూస్తే నాలుగు దుకాణాలు అదే రైస్ ఉంది. నిజంగా ఇది ప్రజలకు సద్వినియోగం ఉంటుంది. ఎవరు ప్రజలు అనవసరంగా దాన్ని దుర్వినియోగపరచుకోరు, వాళ్ళే తింటారు. ఇటువంటి రైస్ ఇస్తే ఖచ్చితంగా అవన్నీ ప్రజలకు సద్వినియోగపడుతుంది.
ముందు వైసీపీ గవర్నమెంట్లో ఎండియు వాహనాలు పెట్టి బియ్యం ఇవ్వడం వలన ఒకటి రెండు రోజులు మాత్రమే ప్రజల్లోకి వెళ్ళి, సో ఆ సమయంలో ఆ జనాలు ఏదో వాళ్ళు కూలీ నాలు చేసుకోవడానికి పోవడం కొంచెం ఇబ్బందికరంగా మారింది. సో ఆ సమయంలో ఆ రేషన్ కూడా వైసీపీ గవర్నమెంట్ ఎట్లా మారిందంటే ఒక మాఫియా లాగా చేసుకున్నారు. సో మనం చూసినాం, పవన్ కళ్యాణ్ గారు కూడా శ్రీకాకుళం ఆ సైడ్ కూడా ఒక సముద్రం మీద వెళ్ళే షిప్పును కూడా ఆపి అది కూడా కొంచెం బాగా ప్రచారం జరిగింది ఆ టైంలో. ఇప్పుడు టైం టు టైం అంటే ఫస్ట్ తేదీ నుంచి పదవ తేదీ వరకు రేషన్ షాపుల్లో టైమింగ్ కూడా పొద్దున ఎనిమిది నుంచి మధ్యాహ్నం వరకు, తర్వాత నాలుగు నుంచి ఎనిమిది వరకు. సో ఈ వెసులుబాటు ప్రజలకు కల్పించడం మీద ముందు ముందు రేషన్ డీలర్లు కూడా దీని మీద ఏ విధంగా చర్యలు తీసుకొని ప్రజలకు అందుబాటు చేసే విధంగా తీసుకోవడం కానీ, మీ గవర్నమెంట్ కూడా, మీ కూటమి ప్రభుత్వం కూడా రేషన్ డీలర్లకి ఏమన్నా ఇంకా ఏమన్నా లబ్ధి చేకూర్చే పనులు చేయబోతుందా?
ఇప్పుడే కొత్తగా ఈ రోజు నుంచే స్టార్ట్ చేసినారు కాబట్టి చూస్తారు అంటే ఏం జరుగుతుంది. ఈ ఒక డీలర్ మెయింటైన్ చేయాలి పదహైదు రోజులు ఆయన సర్వీస్ చేయాలంటే డే అండ్ నైట్, అంటే డే టైం అంతా ఆయన సర్వీస్ అంతా కంప్లీట్ ఇక్కడ చేయాలంటే ఆయన కూడా కొంచెం అతను శాలరీ శాలరీ పరంగా అతను వృత్తిపరంగా కొంచెం అంతవరకు ఆయనకు రావాలి కదా డబ్బు. చూస్తారు ఎట్లా వస్తుందని. ఇంతకుముందు రాక్షస పాలన ఏం చేసేవాళ్ళు అంటే సగం ఇస్తారు సగం అమ్మేసుకుంటా ఉండేవాళ్ళు. అదంతా ఇతర దేశాలు షిప్పుల్లో పంపించేవాళ్ళు. ఆ వెహికల్స్ పెట్టినారు పదహారు వందల కోట్లు పదిహేడు వందల కోట్లు సద్వినియోగం, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళు దాంట్లో లాభాలు పొందింటారు. అంటే ఈ రకంగా వాళ్ళు ఎట్ట మాకు ఆదాయం వస్తుంది, ఏ వరల మీద పేరు చూపించి మాకు మేము ఆదాయం తీసుకోవాలని ఆలోచనలో ఉండేవారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. ఇప్పుడు మన కూటమి కూటమి ప్రభుత్వం అటువంటి కాదు. మరి మా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ రూపాయి పోతాను, బీదల సొమ్ము పోతా అంటే ఎంట పడతాడు, ఎంటబడి ఇబ్బంది పెడతాడు. ఈ రోజు నీకు చౌక బియ్యం బయట కొనాలంటే భయం వేస్తుంది. ఎందుకు భయం వేస్తుందంటే అక్కడ మెయిన్ ఎవడైతే తీసుకుపోతానంటే వాడిని పట్టుకున్నాడు ఫస్ట్ పోయి.
షిప్లో. ఇప్పుడు బయట అదర్ కంట్రీ పోయేదానికి ప్రసక్తే లేదు. ఇప్పుడు ఇంకెక్కడ పోతాయి, ఎంత తింటారు తీసిపోతే? అది కొనేవాడు కూడా ఉండాలి. అందుకోసం ఖచ్చితంగా మన వాళ్ళు ఆ బియ్యం తింటారు. ఇంతకుముందు ఆ పంజాబ్ నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి పనికిమాల బియ్యం, మందం లావు బియ్యం, సన్న సన్న బియ్యం చెప్పి లావు బియ్యం ఎక్కడ దెబ్బలు దెబ్బలు బరుగొడ్డు తినే బియ్యం తెచ్చేవాళ్ళు. ఇప్పుడు చిన్న బియ్యం తెచ్చి మంచి సన్న బియ్యంతో మంచి సప్లై చేస్తాను. ఇప్పుడు అది ఎవరైనా కూడా దాన్ని అమ్ముకోరుగా ప్రజలు, దాన్ని ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు తింటారు ఆ రైస్ను.
ఓకేనా?
రైట్.
ఇప్పుడు రేషన్ షాపులో ప్రజలు ఒకవేళ వద్దనుకుంటే స్వతహాగా రేషన్ మాకు సరుకు అవసరం లేదు, సో దానికి వచ్చే ఏమన్నా ఒక సొమ్ము రూపంలో వచ్చేదాన్ని కూడా ప్రజలు తీసుకోవచ్చు అని చెప్పేసి
అది చూస్తారు ఇప్పుడు ప్రజలు. అంటే ఇప్పుడు డిపా గవర్నమెంట్ చూస్తుంది, అన్ని పర్యవేక్ష పర్యవేక్షణలు పెడతారు ఒక వన్ మంత్ టూ మంత్స్ ఎట్లా జరుగుతుంది ఏం నాకు తెలిసి ఇటువంటి రైస్ ఇస్తే ఏ ఎవరు ఏ మన చౌక బియ్యం తీసుకునే కార్డుదారులు ఎవ్వరు వద్దనరు. అప్పుడు మారి పెద్ద బియ్యము, ఆ పంజాబ్ బియ్యము, పుచ్చిపోయినట్టు పురుగులు ఉండేటట్టు అన్ని ఇస్తే ఏం చేస్తారు? ఇంటికి తినాలంటే తినలేరు కదా, వాసన వస్తా అంటే పురుగులను చూస్తే. అందుకు ఇప్పుడు అట్లా లేదు కాబట్టి ఆ బియ్యం చూస్తాను నేనే తినాలనిపిస్తుంది ఇప్పుడు. అది అటువంటి జరగవు ఈ గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్లో బీదలకు ఎక్కడే కానీ అన్యాయం జరగదు, జరగనీయరు కూడా.